ఎన్నో రోజులు కష్టపడి సంపాదించుకున్న పేరు ఒక్క ఆడియో కారణంగా పడిపోయింది. దెబ్బకు వాట్సాప్ అకౌంట్ క్లోజ్ అయింది, వెబ్సైట్ మూతపడింది. అయితే ఈ విషయంపై తాజాగా అలేఖ్య సిస్టర్లో ఒకరు స్పందించారు. సోషల్ మీడియాను సరిగ్గా ఉపయోగించుకున్నారు. alekhya chitti pickles పేరుతో వ్యాపారం మొదలుపెట్టి మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి నాన్ వెజ్ పికిల్స్ తయారీని ప్రారంభించి తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయ్యారు. అయితే సంపాదించుకున్న మంచి పేరును ఒక్క రోజులో కోల్పోయారు. ఒక చిన్న ఆడియో వారి వ్యాపారాన్ని కోలుకోలేని దెబ్బ కొట్టిందని చెప్పొచ్చు. వేలాది మంది రిపోర్టు కొట్టడంతో వాట్సాప్ బ్లాక్ అయిపోయింది. పచ్చళ్ళ ధరలను వివరిస్తూ అలేఖ్య పికిల్స్ సిస్టర్స్ వాట్సాప్లో ఒక మెసేజ్ చేశారు. ఈ మెసేజ్కు స్పందించిన ఒక యూజర్ ధరలు మరీ ఇంత ఎక్కువ ఉన్నాయంటూ కామెంట్ పెట్టాడు. అంతే, దీనికి బదులుగా అలేఖ్య సిస్టర్ నుంచి ఒక దారుణమైన ఆడియో మెసేజ్ వచ్చింది. పచ్చళ్ళు కొనుగోలు చేయలేని నీకు పెళ్లి కూడా అవసరం లేదంటూ రాయడానికి కూడా వీలులేని భాషను ఉపయోగించారు. దీంతో సదరు యూజరు కాస్త ఆ ఆడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో ఈ వీడియో ఓ రేంజ్లో వైరల్ అయ్యింది. చాలామంది నెటిజన్లు అలేఖ్య సిస్టర్కు వ్యతిరేకంగా కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. వారి వాట్సాప్ బిజినెస్కు రిపోర్టు కొట్టడంతో అకౌంట్ కాస్త క్లోజ్ అయిపోయింది. చివరికి వ్యాపారమే క్లోజ్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. అలేఖ్య సిస్టర్స్ పేరుతో ఉన్న వెబ్సైట్ కూడా మూతపడింది. దీంతో వ్యవహారం కాస్త చేయి దాటుతుండడంతో అలేఖ్య సిస్టర్స్ దీనిపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరైన సుమా కంచెర్ల వివాదంపై స్పందిస్తూ వీడియో విడుదల చేశారు. వైరల్ అవుతున్న ఆడియోలోని గొంతు తన చెల్లి గొంతు అని తేల్చి చెప్పేసింది. అయితే వేరే వారికి పెట్టాల్సినటువంటి మెసేజ్ను సదరు వ్యక్తికి పెట్టామని, అందుకుగాను సదరు వ్యక్తికి క్షమాపణలు చెబుతున్నట్లు వివరించారు ఆమె. తమకు రోజుకు వందలాది మెసేజ్లు వస్తుంటాయని, వాటిలో తమను బూతులు తిడుతూ వచ్చే మెసేజ్లు ఎక్కువగా ఉంటాయని ఆమె అయితే తెలపడం జరిగింది. ఇందుకు ప్రతిస్పందనగానే అలాంటి పదజాలాన్ని ఉపయోగించాల్సి వచ్చిందన్నారు. ఒకరికి పెట్టాల్సిన మెసేజ్ మరొకరికి షేర్ చేశామని తెలిపారు ఆమె. సుమారు 35,000 మంది వాట్సాప్ రిపోర్ట్లు కొట్టినట్లు తెలిపారు. దీంతో వాట్సాప్లో రిప్లై ఇవ్వలేకపోయామని, బ్యాడ్ మెసేజ్లు వెళ్ళిన వ్యక్తిని వ్యక్తిగతంగా సంప్రదించి అతనికి క్షమాపణలు చెప్పినట్లు కూడా ఈ సుమా కంచెర్ల అయితే తెలిపారు. అందుకు సంబంధించిన ఆడియో ఫైల్ను వినిపించారు కూడా.
మేము మాట్లాడదాము, అసలు ఏం జరిగింది అనేది క్లారిటీతో వద్దాం అనేసి మేము ఇంతవరకు డీలే చేసాము. ఈలోపు వాట్సాప్ ఓపెన్ చేస్తుంటే చాలా మంది బ్యాడ్ మెసేజెస్ ఇంకా కాల్స్ కంటిన్యూస్గా చేయడంతో 35,000 మందికి పైగానే వాట్సాప్ రిపోర్ట్ కొట్టారు. దానివల్ల మాకు ఏంటనేది చూపించలేకపోయాం. వాట్సాప్ అనేది అండర్ రివ్యూలో పెట్టాము. 24 to 48 hours అయితే మాకు టైం తీసుకుంది. ఇంకా దాంతో కూడా పని అవ్వదు అని మాకు అర్థం అయ్యే పోయేసరికి ఇంకా ఆ పర్సన్కి ఎవరైతే ఉన్నారో బ్యాడ్ మెసేజ్ వెళ్ళిన పర్సన్, ఆయన మేము అప్రోచ్ అయ్యి ఆయనకి మేము సారీ కూడా చెప్పాము. నేను మీకు ఇప్పుడే వినిపిస్తాను.
హలో అండి, నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. మాకు వచ్చే మెసేజ్ల్లో అందరూ జెన్యున్గా ఉండరు. పచ్చి బూతులు తిట్టి మాట్లాడి ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది మెసేజ్ చేస్తారు మాకు రోజు.
మీ చాట్ కంటే ముందు ఇద్దరు నాకు అబ్యూజివ్గా మెసేజ్లు పెట్టి బై మిస్టేక్గా అది మీ కిందకి స్క్రోల్ చేయడం, అది మీ చాట్కి ప్రెస్ అయిపోయి వాళ్ళకి తిట్టాల్సిన మెసేజ్ మీకు వచ్చేసింది. అండ్ అది నేను రియలైజ్ అయ్యే లోపే మా బిజినెస్ వాట్సాప్కి రిపోర్ట్లు చేసి చేసి ఇంకా మొత్తానికి మా బిజినెస్ వాట్సాప్ అయితే యాక్సెస్ చేయలేకపోతున్నాం మేము. మా పికిల్స్ ఎక్స్పెన్సివ్ అని మీరు ఒక్కరే అనలేదండి, వందల మంది అన్నారు. అన్న ప్రతి ఒక్కరిని నేను బూతులు తిట్టేయడం అంటే అది నమ్మశక్యంగా లేదు. ఫస్ట్ అబ్యూజివ్ వర్డ్స్ ఎవరైతే మా వాట్సాప్కి తిట్టి మెసేజ్ చేస్తారో వాళ్ళకి మేము అదే భాషలో మేము రిప్లై ఇస్తాం. ఈ వాయిస్ నోట్ అయితే మీకు పెట్టాల్సింది కాదు. మీ విషయంలో చాలా రాంగ్ జరిగింది. దానికి ముఖ్యంగా నేను మీ అమ్మగారికి చాలా సారీ చెప్తున్నా.
ఈ ఆడియో ఏదైతే విన్నారో దానికి ఆయన స్పందించడం కూడా జరిగింది. ఎలా అంటే
వాస్తవానికి ఆమె సారీ చెప్పడం మంచిదే, కాకపోతే ఆమె చెప్పిన దాంట్లో అయితే కొంచెం వాస్తవం అయితే లేదు. ఎందుకంటే వేరే వాళ్ళకి పంపించాల్సింది మీకు పంపించేశానంటే ఆ రోజే వాళ్ళు చెప్పేయాలి ఆ క్షమాపణ. ఎందుకంటే ఇలా అయ్యో మీకు వచ్చేసింది ఇది, ఖచ్చితంగా అది మీకు కావాలి, మీకు పంపించాల్సింది కాదు, వేరే వాళ్ళకి పంపించాల్సింది, దయచేసి మమ్మల్ని క్షమించండి అని ఆవిడ ఆ రోజే క్షమాపణ చెప్పాలి. ఎవరు వీడియో లీక్ చేయకముందే ఆవిడే చెప్పాలి. ఆ రోజు చెప్పకుండా ఈ రోజు చెప్పి ఈ రోజు అలాగ జరిగింది ఇలాగ జరిగిందంటే సరే, తనకి ముగ్గురు అమ్మాయిలు కలిసి ధైర్యంగా ఒక వ్యాపారం చేయడం అనేది అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఏదేమైనా సరే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్లుగా నోరు అదే నోరు మళ్ళీ ఇలా పనికిరాని మాటలు మాట్లాడితే మిగతా వాళ్ళు కూడా అదే విధంగా స్పందిస్తారు అనే దానికి ఈ యొక్క వ్యాపారమే, ఈ యొక్క సిస్టర్సే నిదర్శనం. ఏదైనా సరే వాళ్ళ వ్యాపారం ముందుకు వెళ్ళాలి. వ్యాపారం అంటే పచ్చళ్ళు బాగోకపోతే కొనాల్సిన అవసరం లేదు, పచ్చళ్ళు బాగుంటే వాళ్ళే చాలామంది కొంటారు. అది వాళ్ళ వ్యాపారంలో ఉన్నటువంటిది. కల్తీ లేకుండా ఉంటే చాలు. ఎక్కువ డబ్బు అనుకున్న వాళ్ళు కొనాల్సిన అవసరం లేదు, పర్వాలేదు, డబ్బు ఎంత పోయినా పర్వాలేదు, రుచిగా ఉందనుకున్న వాళ్ళు కొంటారు. అది వ్యాపారం. అది ఈ వ్యాపారాన్ని బ్యాన్ చేసే హక్కు అధికారం మనకి లేదు. అది కొనేవాళ్ళు కస్టమర్లు వాళ్ళు చూసుకుంటారు. ఎక్కువ ధర అయినా మనం చెప్పాల్సినటువంటి హక్కు కూడా మనకుంది. ఇది ఎక్కువ ధర, ఎందుకు మీరు ఎంత ఎక్కువ ధర అమ్ముతున్నారు అంటే అడిగే హక్కు మనకు ఉంటుంది. అంతేగాని దీన్ని అబ్యూజ్గా మాట్లాడాల్సినటువంటి అవసరం మనకి వాళ్ళకి లేదు. అలాగే దీన్ని బ్యాన్ చేసే అధికారము మనకు లేదు. కాబట్టి ఏదేమైనా సరే ఈ యొక్క వివాదం ఇక్కడతో ముగిసిపోతే సరిపోతుంది.